చెప్పింది జాగ్రత్తగానండి. ముందు మీ సిమ్ కార్డు తీసి ఈ సిమ్ కార్డు వాడండి. ఈ నంబర్ నుంచి ఎవ్వరికి ఫోన్ చేయొద్దు. అవసరమైతే నేనే ఫోన్ చేస్తాను, సరేనా? ఎట చేయాలో ఏటి చేయాలో నేను ఫోన్ చేసి చెప్తాను. సరుకు ఎక్కడ తీసుకోవాలో ఎవరికి ఇవ్వాలో వివరంగా నేను చెప్తూ ఉంటాను.
సరేనా?
నేను చెప్పినట్టు చేశారనుకోండి, మీకు ఏ ప్రాబ్లము ఉండదు. రిజిడు, ఆ బంకాలతో మాట్లాడావు కదా?
మాట్లాడానా?
చెక్ పోస్ట్ దాటి కాస్త ముందుకెళ్ళండి. కుడివైపు బంక్ ఉంటుంది. లోపలికెళ్ళి ట్యాంక్ ఫుల్ చేయమనండి. ఆడిచ్చింది తీసుకుని హైవే ఎక్కి
ఎంత సార్?
Full tank.
Full ట్యాంకా?
అలా వెళ్తూ ఉండండి. ఎక్కడా బండి ఆపద్దు. 3 గంటలకు నేను ఫోన్ చేస్తా.
మర్చిపోకుండా బ్యాగ్ తీసుకెళ్ళండి.
బ్యాగా ఎక్కడ్రా? ఓ
ఎవరు?
ఏ నేనే
ఎక్కడున్నావు విష్ణు?
వెళ్తూ ఉన్నా.
ఇదేంటి కొత్త నంబరా?
ఏ నెంబరే?
అంతా ఓకే కదా విష్ణు?
అయిపోయిన తర్వాత మాట్లాడతా.
పనయ్యాక త్వరగా వచ్చే, నేను చాలా మిస్ అవుతున్నాను రా.
ఏంటే వాణి, పోయినసారి కన్నా ఈసారి కాస్త గ్లామర్ ఎక్కినట్టుగా ఉంది. వయసు పెరుగుతున్న కొద్దీ నీ అమ్మ కూడా పెరుగుతున్నట్టుంది కదే. నిన్ను ఎలా చూస్తుంటే ఏదో ఒకటి వేసుకో.
సోడా పోయినా లేక వాటర్ పోయినా?
ఏ
నాకొద్దు, మీరు తాగండి.
వాణి అంటే వాణియే, నీ ముందు ఎవ్వరూ పనికిరారే.
ఒక్క నిమిషం, ఇప్పుడే వచ్చేస్తాను.
ఏంటి వాణి ఈ టైంలో
అయ్యో మీరు అర్థం చేసుకోరే, ఒకే ఒక్క నిమిషం, బాత్రూమ్కి వెళ్ళి వచ్చేస్తాను.
వచ్చేస్తాగా?
వెంటనే వచ్చేస్తాను, వెయిట్ చేయండి.
వచ్చే, త్వరగా వచ్చేయంటే.
బాయ్ జ్యోతి, అంతా మీకోసం చేస్తున్నాను బాయ్. ఇక్కడ అందరూ తెలివైన వాళ్ళు కదా బాయ్. మీకు తెలియకుండా సరుకు పంపిస్తోంది. నా కుర్రాళ్లే పంపించింది నేనే అనుకోండి. మీకు చెప్పకుండానా బాయ్? బాయ్, మరి నా సంగతి చూసుకోవాలి. అమ్మాజీ తర్వాత నేనే. చిన్నపిల్లలే, బ్లేడ్ ముక్క కూడా లేదు. మీ ఇష్టం, ఇద్దరిని ముక్కలు ముక్కలు చేసుకోండి. హైవేలోనే వస్తున్నారు. బండి నంబర్ AP 7 AJ 1923.
ఏ
అన్నా,
ఏమైంది?
విష్ణుని చంపేస్తానట.
విష్ణుని చంపుతాడా? ఏమంటున్నావు?
విష్ణుని చంపేమని జ్యోతి నాకు ఫోన్లో చెప్పాడు.
జ్యోతనే కదా విష్ణుని పంపించింది.
అయ్యో నాకు తెలియదన్నా, కానీ వాడు చెప్పింది ఇదే.
ఏంటి నువ్వు అనేది? సరుకు తీసుకెళ్లేది కార్తీక్. కార్తీక్ జ్యోతి అన్న కొడుకు కదా వాణి.
ఆ బ్రోకర్ ఎదవ డబ్బు కోసం ఏమైనా చేస్తాడన్నా. పాప విష్ణు నా కోసమే ఇదంతా చేయడానికి ఒప్పుకున్నాడు. వెంటనే వెళ్ళి ఫోన్ చేయండి అన్నా.
నేను చేస్తాను, గట్టిగా అరకు, నేను చూసుకుంటాను.
పాత నంబర్ వాడట్లేదు, ఈ నంబర్కి ఫోన్ చేయి త్వరగా.
హలో, ఏంటి?
హలో, నేను జిడ్డుని మాట్లాడుతున్నా అన్న. వాణి చెప్పమంది జ్యోతి మిమ్మల్ని చంపడానికి మనుషులు పంపించారట. అక్కడికి వెళ్ళకండి, ప్రమాదం. నేనుంటాను.
హలో హలో, రే జిడ్డు,
ఏమైందిరా?
మనల్ని చంపడానికి మనుషులను ఏర్పాటు చేశారంట.
ఏంటి? తీరా తీరా బండి తీరా తిప్పు. నీతో మాట్లాడింది ఎవరు?
జిడ్డు
వాడికి విషయం ఎవరు చెప్పారు?
వాణి చెప్పిందట.
జ్యోతికి తెలుసా? ముందు వాడికి ఫోన్ చెయ్యి. రే వినరా, జ్యోతికి ఫోన్ చేయమని చెప్తున్నా కదా నువ్వు.
రే చంపించమందే వాడేనట్రా. చిన్నపిల్లాడికి చాక్లెట్ ఇచ్చి మోసం చేసినట్టు మోసం చేశాడు. పెద్ద పుడిగిలా మాట్లాడాడు. మనల్ని ఎందుకు చంపన్నాడో తెలియట్లేదే. రెండు వైపులా కమిషన్ దుబ్బేస్తున్నాడేమో. రే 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 మామ మామ, సరుకురా సరుకురా మామ.
అన్నయ్య ఎప్పుడో చెప్పాడు, నాకే ఎక్కల.
నీకు అర్థం కాలా? జ్యోతికి ఫస్ట్ నుంచే మీరంటే ఇష్టం లేదు, అందుకే టైం చూసి స్పాట్ పెట్టాడు. ఇప్పుడు నువ్వు చచ్చావనుకో, అమ్మాచి కోడి మీద అనుమానం రాదు కదా. నీ బాబు జిత్తులు మరి నక్కరా.
హే, ఆ బ్రోకర్ గాడు నా బాబేంట్రా? ఉండు,
జాగ్రత్త నాన్న.
శేఖరం ఇప్పుడు ఎలా ఉంది?
ఇంకెన్ని రోజులు ఇలాగే ఉండాలిరా? చూద్దాం. ఇక్కడే కూర్చొని ఏం చూస్తావరా?
రేయ్, బయటికి వెళ్తే నీ బాబు పేక్ కోసేస్తాడు బే.
నేను చెప్పేది విను, రేపు పొద్దున్నే తిరిగి వెళ్ళిపోదాం.
వెళ్ళి
పోగొనుకురా.
రెండు.
అన్నా వద్దన్నా అన్నా. కార్తీక్, రే కార్తీక్,
రేవతి ఏంటి తాళమేవో
ఎక్కడికి వెళ్ళావురా? నాన్న గుండె నొప్పిని హాస్పిటల్లో చేర్పించాం తెలుసా నీకు?
ఇది తీసుకో. ప్రస్తుతం ఈ నంబర్ నాదే.
మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు?
రే లైట్ కూడా వేసుకోకుండా కూర్చున్నావేంట్రా? ఏంట్రా గమ్మున కూర్చుంటున్నావు? తిరిగి వచ్చాక ప్లాన్ ఏదో చెప్తానన్ను, ఏమైంది? సిమ్ ఏది? ఫోన్ ఎక్కడ్రా?
రేవతికి ఇచ్చానులే.
ఇప్పుడు దానికెందుకు ఫోను? సరుకు ఇంకెవరికైనా అమ్మేద్దాం, డబ్బు వస్తుంది. డబ్బు వస్తే కొద్ది ఇచ్చేద్దాం, ఇస్తే అందరినీ వదిలేస్తారు, వాడిని వదిలేస్తారు. అదే బెస్ట్. సరికి ఎక్కడ మావా?
తీసుకుంది నువ్వు, నన్ను అడుగుతావే?
రే టెన్షన్గా ఉంది. లేదురా
సరుకు తీయాల్సిన అవసరం నాకేంట్రా?
మావా, లేదు మావా.
నీ అబ్బా, నేను తీయలేదురా.
కార్తీక్ నీ దగ్గర ఉందని నాకు తెలుసు, చెప్పే లేదని తంతాను.
నేను తీస్తే నీకు చెప్పనారా?
కార్తీక్ కోపం వస్తుంది కార్తీక్, కొట్టేస్తాను.
పోరా. పెద్ద కొడతాడంట పుడింగ్లాగా.
కార్తీక్, కార్తీక్ నీకు అర్థం కావట్లా? సరుకిస్తేనే రా వాణిని వదిలేస్తారు.
ఒక కోసం నన్నే కొడతానంటావా?
కార్తీక్.
విష్ణు, రే విష్ణు, విష్ణు, లేరా విష్ణు, ఏమైందిరా విష్ణు, విష్ణు!
త్వరగా రండి.
రేవతి.
కార్తీక్, కార్తీక్ ఏమైంది? ఏమైంది కార్తీక్? కార్తీక్!
ఫోన్లో ఎవరు?